హాయ్ అండి, ఈరోజు మనం వీడియోలో షాప్కి వెళ్ళాల్సిన పని లేకుండా ఇంట్లో రెండే రెండు ఆలు ఉంటే చాలండి, పిల్లలకి చాలా చాలా సూపర్ అయిన స్నాక్స్ రెడీ అయిపోతుంది. ఆలుల్ని బాగా వాష్ చేసుకునేసి చిన్న చిన్నగా కట్ చేసుకునేసి కుక్కర్లో వేసుకుందాము. ఒకే ఒక గ్లాస్ వాటర్ పోసుకునేసి 3 విజిల్స్ వరకు పెట్టుకుందామండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్కిన్ మొత్తం రిమూవ్ చేసేసుకునేసి ఒక బౌల్లో వేసేసుకుందాము. దీన్ని బాగా మ్యాష్ చేసేసుకోవాలి. మ్యాష్ చేసుకున్న తర్వాత 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. ఇందులో మనం చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. మీకు చిల్లీ ఫ్లేక్స్ వద్దంటే చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు, గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకోవచ్చు. వామము బాగా నలిపేస్తున్నాను. సాల్ట్ తగినంత వేసుకోవాలి. మొత్తాన్ని బాగా కలుపుకునే వాళ్ళండి. షాప్లో వాళ్ళు ఎప్పుడు వాడిన నూనెలో వేసి మనకి ఫ్రై చేసి ఇస్తూ ఉంటారు. అలాంటివి తినే బదులు మన పిల్లలకి ఇంట్లోనే చేసి పెట్టండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. మూత పెట్టేసుకునేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. 10 నిమిషాల తర్వాత కొత్తిమీర సన్న సన్నగా బాగా కట్ చేసుకునేసి వేసుకోవాలండి. మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకునేద్దాము. ఇది చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. దీన్ని మనకి చేతికి అంటుకుంటూ ఉంటే ఒక్కర ఆయిల్ అప్లై చేసుకునేసి ఉండలుగా చేసి పెట్టేసుకుందాము. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లోపల నేను చీజ్ పెడుతున్నానండి. మీకు చీజ్ వద్దంటే పన్నీర్ ఉంటే కూడా పన్నీర్ పెట్టుకోవచ్చు, అలా లేకపోతే ఉత్తదే కూడా రౌండ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న బాల్లుగా చేసుకునేసి పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక ప్యాన్ పెట్టేసుకునేసి మునిగేంత వరకు మనకి ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకునేసి లో ఫ్లేమ్లోనే ఒక్కొక్క బాల్గా వేసుకునేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకే ఒక లైక్ కొట్టేసుకోండి ఫ్రెండ్స్. కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందామండి. చూసారా, ఈ విధంగా వస్తే చాలు. మొత్తాన్ని ఈ విధంగానే మనము ఫ్రై చేసి తీసుకోవాలి. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇలా చేసి సర్ప్రైజ్ అని చెప్పండి. ఏ షాప్లో తెచ్చావమ్మా అనేసి అంటారే కానీ ఇంట్లో చేసినట్టుగా వాళ్ళకి తెలియదు కదండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.